makara rasi వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు పంచమ స్థానం నందు గురుడు సువర్ణమూర్తిగా, శనైశ్వరుడు సంవత్సరాంతమంతా ద్వితీయ స్థానమందు సువర్ణమూర్తిగా, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు తృతీయ భాగ్యస్థానంలో రజతమూర్తిగా సంచరిస్తారు. పంచమ స్థానంలో గురుడు వీళ్ళకి మంచి సంతానము, సంపద వృద్ధి, ఆర్థికంగా ఎదిగేటువంటి ఒక పరిపుష్టిని బాగా పొందుతారు. వీళ్ళకి నూతన గృహాలు నిర్మించుకోవడం కానీ ఇత్యాది కార్యక్రమాలు, అంటే మంచి నిర్మాణము, మంచి జీవనానికి కావాల్సినటువంటి ఒక సదుపాయాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. బంధుమిత్రులందరూ కూడా వీరితో కలిసి ఉండేటువంటి అవకాశం బాగా ఉంటుంది. అలాగే అన్ని రంగాల్లో పనిచేసేటువంటి వారికి జన్మరాశి రీత్యా పంచమ స్థానంలో సువర్ణమూర్తి అయిన గురుడు అదృష్టాన్ని కలగజేస్తాడు. ఏ తావతా చెప్పేది ఏంటంటే వీళ్ళకి ఐదో ఇంట గురువు ఉండడం కారణం చేత వీళ్ళకి అద్భుతమైనటువంటి యోగ ఫలితాన్ని గురువు ఇచ్చి అన్ని రంగాల్లో కూడా రాణించేటువంటి ఒక అవకాశాన్ని కల్పిస్తున్నాడు.